దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీల వ్యాసదేవ విరచితమైన శ్రీమద్భాగవతమునందలి దశమస్కందము. రచించిన వారు కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీమద్ ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు. మొదటి అధ్యాయము శ్రీకృష్ణావతరణము పార్ట్ వన్ తెలుసుకుందాము. ఒకప్పుడు ప్రపంచము నిజానికి దానవులే అయినను క్షత్రియులమని చెప్పుకునే పలువురు రాజుల అనవసరమైన సైనిక బలభారంతో కృంగిపోయింది. ఆ సమయములో ప్రపంచమంతా కల్లోలితము కాగా అసురీ రాజుల వలన తమకు కలిగిన కష్టాలను చెప్పుకోవడానికి భూదేవి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళింది. భూదేవి గోరూపాన్ని దాల్చి కన్నీటితో బ్రహ్మ ముందు నిలిచింది. ఆమె నిస్సహాయురాలై రోదిస్తూ అతని కరుణను కోరుకుంది. భూలోక కల్లోల పరిస్థితిని ఆమె తెలియజేయగా విని బ్రహ్మదేవుడు మిక్కిలి కలత చెందినవాడై విష్ణు భగవానుడు నివసించే క్షీరసాగరానికి వెంటనే బయలుదేరాడు. శివాది దేవతలు భూదేవి కూడా బ్రహ్మ వెంట వెళ్లారు. క్షీరసాగర తీరాన్ని చేరిన బ్రహ్మ దివ్య వరాహ రూపములో పూర్వము ధరణిని కాపాడినట్టి విష్ణువును స్తుతించడం మొదలుపెట్టాడు. వేదమంత్రాలతో పురుష సూక్తమనే ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంది. సాధారణంగా దేవతలు పురుష సూక్త ఉచ్చారణ ద్వారానే దేవాది దేవుడైన విష్ణువును స్తుతిస్తారు. ప్రతి లోకం యొక్క అధిష్టాన దేవత తన లోకములో ఏదేని విపత్తు సంభవించినప్పుడు ఆ విశ్వానికి ప్రభువైన బ్రహ్మదేవుని దర్శించవచ్చునని ఇచ్చట అర్థమవుతున్నది. ఇక బ్రహ్మదేవుడు ప్రత్యక్షముగా దర్శించడం కాకుండా క్షీరసాగర తీరములో నిలిచి దేవాది దేవుడైన విష్ణువును ఆశ్రయించగలుగుతాడు. ఈ విశ్వములో శ్వేతద్వీపమనే లోకముంది. ఆ లోకములోనే క్షీరసాగరమున్నది. ఈ లోకములో ఉప్పు సముద్రం ఉన్నట్లుగానే ఇతర లోకాలలో నానా రకాలైన సముద్రాలున్నాయని వేదవాగ్మయము ద్వారా తెలుస్తుంది. క్షీరసాగరం ఒక చోట, తైల సముద్రము మరొక చోట, సురాసముద్రం ఇంకొక చోట, నానా రకాలైన ద్రవములు సముద్రాలు అన్యత్రా ఆ విధంగానే ఉన్నాయి. దేవాది దేవుడైన క్షీరోదక శాయి విష్ణువును ప్రసన్నుణ్ణి చేయడానికి దేవతలు చేసే స్తుతియే పురుష సూక్తము. క్షీరసాగరములో శయనించడి కారణంగానే ఆ దేవదేవుడు క్షీరోదకశాయి విష్ణువని పిలువబడ్డాడు. దేవదేవుని ఈ రూపం నుండియే ఈ విశ్వమునందలి అన్ని అవతారాలు ప్రకటమవుతాయి. దేవతలందరూ పురుష సూక్తంతో దేవాది దేవుణ్ణి స్తుతించిన పిమటయో దానికి సమాధానము రాలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆసీనుడై ధ్యానమగ్నుడు కాగా అతనికి విష్ణు భగవానుడి నుండి సందేశం వినిపించింది. తర్వాత అతడు ఆ సందేశాన్ని దేవతలకు వినిపించాడు. వేదజ్ఞానాన్ని పొందే పద్ధతి ఇదే. వేదజ్ఞానాన్ని బ్రహ్మదేవుడు ముందట దేవాది దేవుని నుండి హృదయంలో పొందాడు. ఈ విషయమే భాగవతములో ఆరంభములో దివ్యమైన వేదజ్ఞానము బ్రహ్మదేవునికి హృదయంలో తెలియజేయబడింది అని చెప్పబడింది. అదేవిధంగా ఇక్కడ కూడా విష్ణు భగవానుని సందేశాన్ని కేవలం బ్రహ్మదేవుడే తెలుసుకోగలిగాడు. తర్వాత తక్షణ కర్తవ్యం కొరకు దానిని అతడు దేవతలకు తెలియజేశాడు. ఆ సందేశం ఈ విధంగా ఉంది. దేవాది దేవుడు తన పరమశక్తులతో పాటు అతి త్వరలోనే ధరణిపై అవతరించబోతున్నాడు. దానవ సంహారము, భక్త రక్షణమనడి తన కార్యమును పూర్తి చేయడానికి అతడు భూమిపై ఉన్నంత వరకు అతనికి సహాయంగా దేవతలు కూడా అక్కడే ఉండాలి. దేవతలందరూ శీఘ్రమే యదువంశములో జన్మించాలి. కొంతకాలానికి అదే వంశములో దేవాది దేవుడు ఆవిర్భవించనున్నాడు. స్వయం భగవానుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా Vasudeva ప్రకటనము కానున్నాడు. అతని ఆవిర్భావానికి ముందే దేవతలు తమ పత్నులతో పాటు ఈ ప్రపంచములోని పుణ్యవంశాలలో ప్రకటమై భగవత్కార్యములో తోడ్పడాలి. కోట్ల కొలది పడగలపై లోకములను భరించడివాడు శ్రీకృష్ణాంశ అయినవాడు అయిన అనంతుడు కూడా శ్రీకృష్ణవతరణమునకు ముందే భూలోకంలోకి అవతరిస్తాడని కూడా దేవతలకు చెప్పబడింది. బద్ధజీవులను మోహపరిచడి విష్ణువు యొక్క బహిరంగ శక్తి అంటే మాయ కూడా భగవత్కార్య నిర్వహణకై అతని ఆదేశం మేరకు అవతరిస్తుందని దేవతలకు తెలియజేయబడింది. తీయని పలుకులతో దేవతలకు భూదేవికి ఉపదేశం కావించి వారిని శాంతింపజేసిన తర్వాత ప్రజాపతుల పిత అయిన బ్రహ్మదేవుడు బ్రహ్మలోకమని పిలువబడే మహోన్నతమైన తన లోకానికి వెళ్ళిపోయాడు. పార్ట్ టూ మళ్ళీ తెలుసుకుందాము. Thank you.